బిడ్డలు అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే తెలంగాణ బిడ్డలు అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే తెలంగాణ బిడ్డలు అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి తెలంగాణ బిడ్డలు అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే ఒక తప్పదు ముమ్మాటికి ఈ ముఖ్యమంత్రి తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పేదాకా వదిలిపెట్టం సీఎం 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 ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి తెలంగాణ మహిళా లోకానికి చె రేవంత్ రెడ్డి వెంటనే మహిళల్లో అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్నాం రేవంత్ రెడ్డి వెంటనే చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్నాం రేవంత్ రెడ్డి వెంటనే చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ <spaconỗ> e <rainame>

తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే తెలంగాణ బిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే తెలంగాణ బిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి తెలంగాణ బిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి